రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు ఎన్పి రైతుబడి ఉడుపు ఛానల్. నా పేరు నవీన్ అండి. మిరప పంటల్లో మనం ఇప్పుడు ఐదవ పిచికారీ చేసే దశలో ఉన్నామండి. ఒకసారి మనం నాలుగో పిచికారీ ఏం చేసినాము, మనం నాలుగో పిచికారీ చేయడం వల్ల ఎలాంటి రిజల్ట్ చూస్తు తెలుసు తెలిసిందనేది మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం అండి. నాలుగో పిచికారీగా ధనుక వారిది ఒమైట్ డిసైడ్ వాడడం జరిగిందండి. ఒమైట్ వచ్చేసి అందులో combination propargite fifty seven percent E C రూపంలో ఉంటుందండి. అది ఒక సిక్స్ హండ్రెడ్ ఎంఎల్ ఒక ఎకరం చొప్పున వాడడం జరిగింది. డిసైడ్ అండి. ఇందులో etofenprox six percent with difenthiron twenty five percent W D G రూపంలో ఉంటుందండి. ఇది ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ ఒక ఎకరానికి చొప్పున కలిపి వాడడం జరిగింది. ఈ ఒమైట్ డిసైడ్ కలిపి వాడడం వల్ల మీరు మీకు డైరెక్ట్గా వీడియోలో చూపించిన విధంగా మీరు చూడవచ్చండి. మూడవ డోస్కి నాలుగవ డోస్కి పిచికారి, మూడవ డోస్ పిచికారి చేసినాక ఎంత రిజల్ట్ వచ్చింది, నాలుగవ డోస్ పిచికారి చేసినాక ఎంత రిజల్ట్ వచ్చింది అనేది మీకు మీరు వీడియోలో గమనించగలరు. నాలుగవ డోసు పిచికారి చేసినాక ninety five percent ninety to ninety five percent పై ముడత, కింది ముడత, నల్లి బెడద కానీ పురుగు బెడద కానీ ప్రతి ఒక్కటి అనేది తెల్లదోమ బెడద కానీ ప్రతి ఒక్కటి మనము నివారించగలిగినామండి. అందుకు నాలుగవ స్ప్రే పిచికారి చేయడం వల్ల వచ్చిన రిజల్ట్ మీరు హండ్రెడ్ పర్సెంట్ మీరు తేడా గమనించగలరు. ఇప్పుడు ఐదవ పిచికారీగా మనము మిరప పంటలో టాటా వాడిది NAGATA వాడుతున్నామండి. NAGATA కాంబినేషన్ వచ్చేసి ఇథియా ఇథియాన్ ఫార్టీ పర్సెంట్ ఉంటుందండి with cypermethrin five percent E C రూపంలో ఉంటుంది. రెండు కాంబినేషన్ కలిపి ఉంటున్నాయి కాబట్టి ఇది సమర్థవంతంగా పనిచేస్తుంది. ఈ టాటా వారి NAGATA వచ్చేసి టూ పాయింట్ ఫైవ్ ఎంఎల్ ఒక లీటర్ చొప్పున వాడాలండి, లేదా ఐదు వందల ఎంఎల్ ఒక ఎకరానికి చొప్పున వాడినట్లయితే మనము మిరప పంటలో పై ముడత కావచ్చు, కింది ముడత కావచ్చు, తెల్లదోమ కావచ్చు, పచ్చదోమ కావచ్చు, నల్లి కావచ్చు, తామర పురుగులు కావచ్చు, పురుగుల బెడద కావచ్చు, గొంగళి పురుగు బెడద కావచ్చు, ప్రతి ఒక్కటి మనం సమర్థవంతంగా నివారించగలుగుతామండి. ఈ రెండో డోస్కి మూడో డోస్కి తేడా గమనించవచ్చు, మూడో డోస్కి నాలుగో డోస్కి తేడా గమనించవచ్చు, నాలుగో నుంచి ఐదో డోస్కి గమనించవచ్చు అండి. ఇప్పుడు నాలుగో డోసు కొట్టిన తర్వాత మీకు రిజల్ట్ చూపించడం జరిగిందండి. ఇప్పుడు ఐదో డోసు కొట్టిన తర్వాత కూడా మీకు నెక్స్ట్ వీడియోలో ఎంతవరకు పనిచేసింది అనేది మీకు హండ్రెడ్ పర్సెంట్ చూపించడం జరిగిందండి. ఆ ఆకులు చూడండి ఎంత నీట్గా షైనిష్గా వస్తుంది. సైడ్ కొమ్మలు, సైడ్ బ్రాంచ్లు అనేవి ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాయండి. ఈ ఇలాంటి ఉధృతి అధిక వర్షపాతాలు ఉన్నప్పటికీ కూడా సరైన మందులు పిచికారీ చేయడం వల్ల నివారించగలిగినామండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, తో రైతులకు షేర్ చేయండి. నమస్కారం అండి.